క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే కాకినాడకి 300 కిలోమీటర్ల దూరంలో భారీ మోంతా తుఫాన్ అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ప్రస్తుతం మనం చూసుకుంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, అలాగే ఇటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తీవ్రమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కాకినాడ పరిసర ప్రాంతాల వైపుగా, అలాగే ఏలూరు, కైకలూరు వైపుగా, ఆకివీడు వైపుగా కూడా, ఇటు మచిలీపట్నం ఈ ప్రాంతాల వైపుగా కూడా వర్షాలు మొదలవుతున్నాయి. ఈ రోజు ఏపీ తెలంగాణలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్న ఆల్రెడీ మనం అప్డేట్ ఇచ్చాం. రాత్రి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం కానీ, అలాగే ఇటు నల్గొండ ప్రాంతంలో కూడా వర్షాలు అయితే మనం చెప్పిన విధంగానే మొదలయ్యాయి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఈ రోజు నుంచి 48 గంటల పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా తుఫాన్ ఎఫెక్ట్ చూసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ నిన్న కూడా చెప్పాం, నిన్న సాయంత్రం లేదా రాత్రి నుంచి తెలంగాణ రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ మొదలవుతుంది. ఎండలు ఉన్నప్పటికీ కూడా రాత్రి నుంచి తుఫాన్ ఎఫెక్ట్ మొదలయ్యే అవకాశం ఉందని చెప్పాం. నిన్న రాత్రి నుంచి కూడా చాలా ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, నల్గొండ కానీ ఇంకా అనేక ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈరోజు చల్లటి వాతావరణం తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం అధికంగా ఉంది. ఇక ఒకసారి ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీలోని నెల్లూరు వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. రాత్రి నుంచి కూడా ఎడతెరపు లేని వర్షాలు నెల్లూరు వైపుగా కొనసాగుతున్నాయి. నెల్లూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. నెల్లూరుకి వరద ముప్పు పొంచి ఉంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా కూడా జలమయమయ్యే అవకాశం ఉంది. తిరుపతికి వెళ్ళిన భక్తులు జాగ్రత్తలు తీసుకోండి. తిరుమల వైపుగా ఎడతెరపు లేని వర్షాలు కొనసాగుతున్నాయి. తిరుమల కానీ, తిరుపతి కానీ, అలాగే ఇటు రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, బద్వేలు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ముఖ్యంగా కావలి పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలు పరిసర ప్రాంతాల్లో నాన్ స్టాప్గా రైన్స్, గూడూరు ఈ ఏరియాలో, రేణిగుంట, శ్రీకాళహస్తి ఈ ఏరియాలో ఎడతెరపు లేని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే కైకలూరు వైపుగా వర్షం మొదలైంది. తుఫాన్ ప్రభావంతో కైకలూరు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి భీమవరం పరిసర ప్రాంతాలు, ఆకివీడు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షం మొదలైంది. కైకలూరు పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. కైకలూరు, భీమవరం, ఏలూరు, అలాగే ఆకివీడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనకి ద్రాక్షారామం ఈ ఏరియాలు, కాకినాడ పరిసర ప్రాంతాల్లో వచ్చే గంట పాటు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో ఇప్పటి వరకు అయితే అంత ఎక్కువగా లేదు. వైజాగ్ సిటీ కూడా వర్షాల ముప్పు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఎక్కువగా ప్రెజెంట్ అయితే మనకి 3 జిల్లాల్లో వచ్చే గంట నుంచి 2 గంటల పాటు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి ఉమ్మడి ప్రకాశం జిల్లా, అలాగే 2 ఉమ్మడి నెల్లూరు జిల్లా, 3 ఉమ్మడి చిత్తూరు జిల్లా. ఈ 3 జిల్లాలతో పాటుగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న కోస్తా భాగాలు అంటే మచిలీపట్నం కానీ, భీమవరం పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు బాపట్ల పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో సముద్ర తీర ప్రాంతాల్లో మనం వర్షాలను చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఈ రోజు అధికంగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు తుఫాన్ ప్రభావంతో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో 10 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈరోజు రాత్రికి కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఈ తుఫాన్ తీరాన్ని కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకపోతుంది. దీని ప్రభావంతో మనకి ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, అలాగే ఇటు ఒంగోలు, నెల్లూరు వైపుగా అతి భారీ వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల ఈ తుఫాన్ ప్రభావంతో చాలా చెరువులు నిండే అవకాశం ఉంది. వాగులకు గండ్లు పూర్తిగా కూడా పడిన తర్వాత రోడ్ల మీద పొంగి పొర్లే అవకాశం ఉంది. ప్రాజెక్టులు నిండుకొండలా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. తుఫాన్ ఎఫెక్ట్తో ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో నాన్ స్టాప్ రైన్ అయితే కొనసాగుతుంది. నిన్నటి నుంచి కూడా ఎడతెరపు లేని వర్షం నెల్లూరు వైపుగా కొనసాగుతుంది. నెల్లూరు వైపుగా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే గూడూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి తిరుపతి ఈ ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో ఎడతెరపు లేని వర్షాలు కొనసాగుతున్నాయి. తిరుమలకు వెళ్ళిన భక్తులు జాగ్రత్తలు తీసుకోండి. తిరుపతి వైపుగా, తిరుమల వైపుగా నాన్ స్టాప్ రైన్స్ అయితే ఉంటాయి. ముఖ్యంగా తుఫాన్ ప్రభావంతో తిరుపతి, తిరుమల వైపుగా ఈరోజు చల్లటి వాతావరణం ఉంటుంది. నాన్ స్టాప్ రైన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఎవరైనా తిరుపతి వెళ్ళిన భక్తులు ఉంటే దీన్ని దృష్టిలో పెట్టుకుని గొడుగులు వేసుకుని బయట మీరు పూర్తిగా కూడా వెళ్ళే సందర్భంలో గొడుగులు తీసుకుని వెళ్ళండి. తిరుపతి వైపుగా, తిరుమల వైపుగా నాన్ స్టాప్గా కంటిన్యూస్గా వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తిరుపతి, తిరుమల ఈ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, 1-2 ప్రాంతాలు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా, రాయచోటి పరిసర ప్రాంతాల వైపుగా, అలాగే ఇటు మనం చూసుకుంటే ఒంగోలు వైపుగా వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన భీమవరం కానీ, కాకినాడ, ఆకివీడు, అలాగే కైకలూరు పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. విశాఖ నగరంలో కూడా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి విశాఖ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. విశాఖ వైపుగా కూడా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. పల్నాడు ప్రాంతంలో వర్షాలు ఉంటాయా అన్న, భారీ వర్షాలు ఉంటాయా లేక తేలికపాటి వర్షాలు ఉంటాయా అన్న? ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఈరోజు సాయంత్రం నుంచి కూడా వర్షాల తీవ్రత పెరగడానికి అవకాశం ఉంది. ప్రజెంట్ అంటే ఉదయం సమయంలో మనకి ఎక్కువగా ఏదైతే సముద్ర తీర ప్రాంతాలు ఉంటాయో వాటితో పాటుగా మనకి ఉమ్మడి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే ఇటు ఉమ్మడి మనకి ఏదైతే చిత్తూరు జిల్లా ఉందో ఈ ప్రాంతాల్లో మాత్రం ఎక్కువగా వర్షాలు ఉంటాయి. కానీ సాయంత్రం అయ్యే కొద్దీ కూడా మనకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో వర్షాల తీవ్రత ఈరోజు రాత్రి సమయానికి తీరాన్ని తాకే సందర్భానికి అయితే ఉంటుంది. ఎన్టీఆర్ డిస్టిక్లో రైన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి బ్రదర్? ఈరోజు వర్షాలు అయితే ఉంటాయి. సాయంత్రం సమయంలో ఒకసారి ఉంటుంది, మళ్ళీ రాత్రికి అంటే పడిన సందర్భంలో కొంచెం అత్యధికంగా అంటే ఒక 2-3 గంటలు తీవ్రమైన వర్షం ఒకేసారి పూర్తిగా కూడా కుండపోత వర్షం నమోదవుతుంది. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం అయితే భారీ వర్షాలు అయితే చాలా చోట్ల అల్పపీడనం ప్రభావంతో బలపడి తుఫానుగా మారిన సందర్భంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం తిరుపతి వైపుగా వర్షాలు కొనసాగుతున్నాయి. తిరుపతి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుపతి, తిరుమల, అలాగే ఇటు నెల్లూరు, ఒంగోలు వైపుగా, కైకలూరు పరిసర ప్రాంతాలు, భీమవరం వైపుగా, అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఇటు కాకినాడ పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఈ రోజు అధికంగా ఉండబోతుంది. ఏపీ ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏపీ వైపుగా ఈరోజు చాలా ప్రాంతాల్లో తుఫాన్ ఎఫెక్ట్ ఉండే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. తిరుపతి వైపుగా వర్షాల తీవ్రత కొనసాగబోతుంది. తిరుమల వెళ్ళిన భక్తులు జాగ్రత్తలు తీసుకోండి. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ ప్రస్తుతం తీవ్ర తుఫాన్గా మారుతుంది. ఇది కాకినాడ తీరానికి 300 కిలోమీటర్ల దూరంలో కొనసాగుతుంది. ఇది ఈ రోజు రాత్రికి కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అతి భారీ వర్షాలు, ముఖ్యంగా ఏలూరు వైపుగా కానీ, విజయవాడ వైపుగా, అలాగే ఇటు నెల్లూరు వైపుగా, ఒంగోలు వైపుగా పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. అలాగే మరొక పక్కన ఇటు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాలు, అలాగే ఇటు ఏదైతే విజయనగరం ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం వైజాగ్ వైపుగా కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర అప్డేట్ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాల తీవ్రత అయితే ఈ రోజు ఉండబోతుంది. నిన్న భారీ ఎండలు ఉంటాయని చెప్పాము, ఆ విధంగానే ఎండలు కొనసాగాయి. కానీ ఈ రోజు మాత్రం నిన్నట్లాగా ఉండదు, చల్లటి వాతావరణం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వర్షాల తీవ్రత పెరగటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. నిన్న రాత్రి నుంచి కూడా హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు ముఖ్యంగా నల్గొండ వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఖమ్మం ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతాల వైపుగా మనకి నిన్న రాత్రి నుంచి కూడా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కానీ ఈ వర్షాల తీవ్రత అయితే ఈరోజు ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఎప్పుడైతే తీరాన్ని తాకుతుందో, తీరాన్ని తాకిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పెరుగుతాయి. ఎందుకంటే తీరాన్ని తాకిన తర్వాత ఎక్కువగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరికి వచ్చే సందర్భంలో, ఆ సందర్భంలో ఎక్కువగా వర్షాల్ని మనము ఈరోజు సాయంత్రం నుంచి కూడా రేపు సాయంత్రం రాత్రి సమయం వరకు కూడా తూర్పు తెలంగాణ జిల్లాలు ఉమ్మడి ఖమ్మం కానీ, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ వైపుగా కూడా వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎక్కువగా ఖమ్మం వైపుగా భారీ వర్షాలను అయితే మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు వైపుగా నాన్ స్టాప్ రైన్స్ నిన్న ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నాయి. రాత్రి వర్షాల తీవ్రత పెరిగింది. నెల్లూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. నెల్లూరు వైపుగా ఈరోజు తీవ్రమైన వర్షాలు ఉంటాయి. నెల్లూరు వైపుగా అసలు ఈరోజు సూర్యుడు వచ్చే అవకాశం లేదు. కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంటుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. నెల్లూరు కానీ, కొవ్వూరు కానీ, గూడూరు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి కానీ, తిరుమల, శ్రీకాళహస్తి, రేణిగుంట, అలాగే రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, ఒంటిమిట్ట ఈ ప్రాంతాల్లో నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగబోతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. నెల్లూరు వైపుగా వర్షాల జోరైతే కొనసాగే అవకాశం అయితే ఉంది. నెల్లూరు వైపుగా తీవ్రమైన వర్షం అయితే దంచి కొట్టబోతుంది ఈరోజు. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ప్రజెంట్ కైకలూరు వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. కైకలూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. కైకలూరు కానీ, ఆకివీడు కానీ, అలాగే భీమవరం, పాలకొల్లు ఈ ప్రాంతాల్లో ఉదయం నుంచి కూడా వర్షాలు మొదలయ్యాయి. తుఫాన్ ప్రభావంతో మనం చూసుకుంటే భీమవరం పరిసర ప్రాంతాలు, కైకలూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి భీమవరం పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ఏలూరు వైపుగా కూడా తీవ్రమైన వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి కాకినాడ ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం భారీ వర్షాలు నెల్లూరు వైపుగా కొనసాగుతున్నాయి. నెల్లూరు, ఒంగోలు గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే ఒంగోలు వైపుగా ఎడతెరపు లేని వర్షం కొనసాగుతుంది. నిన్నటి నుంచి కూడా నాన్ స్టాప్ రైన్ అయితే ఒంగోలు వైపుగా కొనసాగుతుంది. ఒంగోలుకి కూడా వరద ముప్పు పొంచి ఉంది. ఒంగోలు కానీ, కనిగిరి కానీ, మార్కాపురం, గిద్దలూరు, అలాగే ఇటు ఎర్రగొండపాలెం పరిసర ప్రాంతాల్లో కూడా ఎడతెరపు లేని వర్షం కొనసాగుతుంది. అత్యధికంగా మనం చూసుకుంటే ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనకి ఏదైతే కందుకూరు ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతాలు, అలాగే కొండేపి ప్రాంతం, ఈ ఏరియాలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఒంగోలు వైపుగా ప్రస్తుతం అయితే వచ్చే గంట నుంచి 2 గంటల పాటు భారీ వర్షం అయితే నాన్ స్టాప్గా ఉంటుంది. ఒంగోలు వైపుగా, నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా, కైకలూరు, భీమవరం, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం తుఫాన్ ఎఫెక్ట్ అయితే కొంచెం గట్టిగా కనిపిస్తుంది. వర్షాలు అయితే మొదలయ్యాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు వైజాగ్ వైపుగా పూర్తిగా కూడా అలలు పూర్తిగా కూడా చాలా ఎత్తున ఎగసి పడుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే వైజాగ్ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. నిన్న వైజాగ్ సిటీలో అత్యధికంగా 100 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షం నమోదైంది. ఈ రోజు కూడా వైజాగ్కి వర్షాల ముప్పు ఉంది. కాబట్టి వైజాగ్ సిటీ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ తీవ్ర తుఫాన్గా మారుతుంది. ఇది గంటకు 100 కిలోమీటర్ల వేగంతో ఏపీలోని కాకినాడ తీరం వైపుగా దూసుకొస్తుంది. కాకినాడకు 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఈ రోజు రాత్రికి కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావంతో నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా, ఒంగోలు వైపుగా వచ్చే 2 గంటల పాటు భారీ వర్షాలు ఉంటాయి. అలాగే ఇటు భీమవరం కానీ, పాలకొల్లు, అలాగే ఇటు కాకినాడ పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు అయితే ఉంటాయి. ప్రస్తుతం కైకలూరు వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రజలు అలర్ట్గా ఉండండి. కైకలూరు కానీ, ఆకివీడు కానీ, భీమవరం కానీ, అలాగే ముఖ్యంగా భీమడోలు పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే ముఖ్యంగా తుఫాన్ ప్రభావంతో వర్షాలు కొనసాగుతున్నాయి. కైకలూరు ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. కైకలూరు వైపుగా, ఏలూరు వైపుగా ప్రజెంట్ అయితే వచ్చే గంట నుంచి 2 గంటల పాటు భారీ వర్షం అయితే ఉంటుంది. ప్రజెంట్ కైకలూరు, అలాగే భీమవరం, పాలకొల్లు వైపుగా నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగే అవకాశం ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిలకలూరిపేట తుప్పర తప్ప వర్షం లేదు. ముఖ్యంగా నేను ఒకటి గుంటూరు జిల్లా కానీ, పల్నాడు జిల్లా కానీ, బాపట్ల జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే, తుఫాను ఎప్పుడైతే కాకినాడకి దగ్గరగా వస్తుందో ఆ సందర్భంలో ఒక రికార్డు స్థాయి వర్షం అంటే ఒక 15 సెంటీమీటర్ల వరకు వర్షం అయితే ఉంటుంది. అంటే ఇప్పటి వరకు జల్లులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అన్ని ప్రాంతాల్లో కొనసాగుతుంటే, కానీ మనం చూసుకుంటే ఈ ప్రాంతంలో మాత్రం కంప్లీట్గా అత్యధికమైన వర్షం అయితే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు ముఖ్యంగా సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామునకి విజయవాడ, గుంటూరు ప్రాంతం, ఏలూరు వైపుగా ఈ మూడు నగరాల్లో ఒక నగరంలో ఖచ్చితంగా 20 సెంటీమీటర్ల కంటే అధికంగా వర్షం మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏలూరు వైపుగా కానీ విజయవాడ, గుంటూరు ఈ మూడు నగరాల్లో ఖచ్చితంగా 1 లేదా 2 నగరాల్లో 20 సెంటీమీటర్ల కంటే ఒక 5-6 గంటల్లోనే రికార్డు స్థాయి వర్షం ముఖ్యంగా ఈరోజు రాత్రి సమయానికి నమోదయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కానీ ఈ రోజు రాత్రికి మాత్రం ఏలూరు ప్రజలు, విజయవాడ, గుంటూరు, అలాగే ఇటు ముఖ్యంగా ఈ ఏరియాలు ఖమ్మం, ఈ ఏరియాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. తీరాన్ని తాకే సందర్భంలో ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, ఖమ్మం వైపుగా అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. అన్న ఇవాళ ఎలా ఉంటుంది చెప్పన్న. ముఖ్యంగా నేను ఒకటి చెప్తున్నాను, కొంచెం సేపు సూర్యుడు వచ్చాడు కదా వర్షాలు అయిపోయాయి అంటే అయిపోలేదు. ఈ రోజు కూడా ఏపీ వ్యాప్తంగా కూడా మ్యాక్సిమం వర్షాలు ఉంటాయి. ఒక అరగంట గంట సూర్యుడు వచ్చినా కానీ మళ్ళీ భారీ మేఘాలు అయితే సముద్రం నుంచి వస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కడప వైపుగా ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే బద్వేలు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రజలు అలర్ట్గా ఉండండి. కడప వైపుగా కూడా ముసురు వాతావరణం, జల్లులు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కంటిన్యూస్గా ఉంటాయి. ఒక అరగంట గంట మంచి వర్షం కూడా పడే అవకాశం ఉంది. అనంతపురంలో తుప్పర పడుతుంది బ్రో. నేను ఆల్రెడీ చెప్పాను, అనంతపురం జిల్లాకి ఎక్కువగా జల్లులు అంటే ఇక్కడ తుఫాన్ అనేది మనకి ఎక్కడైతే బలంగా సముద్రంలో మేఘాలు ఉంటాయో ఆ మేఘాలన్నీ కూడా సముద్రంలో ప్రజెంట్ వర్షాలు కురిపిస్తున్నాయి. ఆ మేఘాలన్నీ కూడా దాన్ని బలహీనత అంటే వర్షం కురిపించిన తర్వాత దాని బలహీనమైన మేఘాలన్నీ కూడా ఏపీ వైపుగా, రాయలసీమ వైపుగా వదులుతుంది. కాబట్టి దీని ప్రభావంతో రాయలసీమలో మనకి కేవలం జల్లులు, అలాగే నేను ఆల్రెడీ వీడియోస్లో కూడా నేను మీ అందరికీ కూడా చెప్పాను, రాయలసీమలో తీవ్రమైన మబ్బులు ఉంటాయి. కానీ ఎక్కువగా తేలికపాటి జల్లుల వరకు అక్కడక్కడ మాత్రం ఒక అరగంట గంట మంచి వర్షం పడవచ్చు. కానీ ఎక్కువగా తేలికపాటి జల్లులు పరిమితమయ్యే అవకాశం ఉందని నేను గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాను. ఆ విధంగానే రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో మనకి తేలికపాటి తుప్పర్లు మాత్రం ఎక్కువగా అనంతపురం, కర్నూలు జిల్లాలోని ముఖ్యంగా ఏదైతే పశ్చిమ భాగాలు ఈ ప్రాంతాల్లో మనకి తుఫాన్ ఎఫెక్ట్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ 1-2 ప్రాంతాల్లో ఒక అరగంట గంట ఒక మంచి వర్షం కూడా పడవచ్చు. ప్రొద్దుటూరులో కూడా ఒక మోస్తరు వర్షం, ఎక్కువగా తేలికపాటి జల్లులు కొంచెం గ్యాప్ ఇస్తుంది. అప్పుడప్పుడు మోస్తరు వర్షాలు 1-2 ప్రాంతాల్లో ఒక అరగంట మంచి వర్షం కూడా పడవచ్చు. కానీ ఎక్కువగా మాత్రం ఆకాశం మేఘావృతమై ఈరోజు జల్లులు ఎక్కువగా మనకి పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి ఒక అరగంట గంట ఒక మంచి వర్షం కూడా పడవచ్చు. ఎక్కువగా మాత్రం పొద్దుటూరు ఏరియాలో ఆకాశం మేఘావృతం అవుతుంది, చల్లటి వాతావరణం ఉంటుంది, గాలులు ఉంటాయి, అలాగే జల్లులు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ధర్మవరం కూడా సేమ్ పరిస్థితి. తిరుపతి వైపుగా నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. తిరుపతికి వెళ్ళిన భక్తులు జాగ్రత్తలు తీసుకోండి. తిరుమల వైపుగా, తిరుపతి వైపుగా ఎడతెరుపు లేని వర్షం అయితే కొనసాగుతుంది. భక్తులు ఎవరైనా ఉంటే మీరందరూ కూడా బయటకు వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా ఈరోజు గొడుగులు తీసుకుని వెళ్లాల్సిందే. ఎందుకంటే చల్లటి వాతావరణం ఉంటుంది. తిరుమల వైపుగా, తిరుపతి వైపుగా ఈరోజు సూర్యుడు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. కంటిన్యూస్గా వర్షాలు ఇలాగే పరిస్థితి కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి తిరుమల వెళ్ళిన భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. బయటకు వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా గొడుగులు వెంట తీసుకుని వెళ్ళండి. ఇక డివైడర్స్ ఓకే. గుంటూరు వైపుగా కూడా ఈరోజు విస్తారంగా వర్షాలు ఉంటాయి. అలాగే వడియాలు ఎప్పుడు ఎండ పెట్టుకోవాలి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే రైతులు పూర్తిగా కూడా నష్టపోతున్నారు తుఫాన్ ప్రభావంతో, రైతులు ఇబ్బంది పడుతున్నారు, చాలామంది ఇళ్ళ ధ్వంసం అవుతున్నాయి. ఇక్కడ వడియాలు ఎప్పుడు పెట్టుకోవాలని కామెంట్లు వస్తున్నాయి. అంటే ఎంత ఆషామాషిగా ఉంది తుఫాన్ అంటే ఈ విధంగా ఉంది. ఇది ఒక వ్యక్తి లైవ్లోకి వస్తే మీరు అడగాల్సిన ప్రశ్నలు. చాలామంది రైతులు నష్టపోతున్నారు, ఇళ్ళ ధ్వంసం అవుతుంది, ఇది పరిస్థితి. చాలా అలసత్వంగా ఇది ఒక ఉదాహరణ. మంగళగిరి వైపుగా కూడా వర్షాలు అయితే ఉంటాయి. మంగళగిరి కానీ అమరావతి కానీ ఈ ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయానికి ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. బాపట్ల వైపుగా ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు కూడా బాపట్ల వైపుగా మనం చూసుకుంటే విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా తీరాన్ని తాకే సందర్భానికి ముఖ్యంగా మనం చూసుకుంటే తీరాన్ని రాత్రి కాకినాడ సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆ సందర్భానికి మనకి ఏలూరు వైపుగా విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాలు, మచిలీపట్నం, బాపట్ల వైపుగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అత్యధికమైన వర్షాలు ఉంటాయి. మరికొద్ది గంటల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణం కొనసాగుతుంది. ఇక రాయచోటి వైపుగా కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. రాయచోటి వైపుగా కూడా జల్లులు ఎక్కువగా ఉంటాయి. రాయచోటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక టుడే రైతు ఏమో బాధ, వాళ్ళకేమో కామెడీ. అవును, చిత్తూరు వైపుగా కూడా సేమ్ పరిస్థితి, జల్లులు అయితే కొనసాగుతున్నాయి. చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా మనకి ఏదైతే ఉత్తర ప్రాంతాలు అంటే తిరుపతికి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో జల్లులు అయితే ఉంటున్నాయి. కాబట్టి ఎక్కువగా మనకి తేలికపాటి జల్లులకి పరిమితం అవుతాయి. ఎక్కువ అంత నష్టం వరదలు వచ్చే అంత అయితే ఏమీ ఉండదు. ఎక్కువగా ఆకాశం మేఘావృతమై జల్లులు ఉండే అవకాశం అయితే అధికంగా ఉంది. కావలిలో తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందా సార్? తుఫాన్ ఎఫెక్ట్ ఆల్రెడీ కావలి వైపుగా కొనసాగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఒంగోలు వైపుగా కానీ, నెల్లూరు వైపుగా కానీ, అలాగే కందుకూరు కానీ, కొండేపి వైపుగా నిన్న ఉదయం నుంచి కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి నుంచి కూడా నెల్లూరు వైపుగా నాన్ స్టాప్ రైన్ అయితే కొనసాగుతుంది. నెల్లూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. నెల్లూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షాల వల్ల నెల్లూరు వరి రైతులకి చాలా నష్టం జరుగుతుంది. నెల్లూరు వైపుగా నాన్ స్టాప్ రైన్ అయితే ప్రెసెంట్ కూడా కొనసాగుతుంది. నెల్లూరు ప్రజలు అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. నెల్లూరు కానీ, కొవ్వూరు కానీ, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతి కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, గూడూరు పరిసర ప్రాంతాలు, రేణిగుంట, శ్రీకాళహస్తి, అలాగే ఇటు కైకలూరు కానీ, భీమవరం, పాలకొల్లు పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ, మందపేట పరిసర ప్రాంతాలు ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. పల్నాడు వైపుగా కూడా ఈరోజు కంటిన్యూస్గా జల్లుంటాయి. అప్పుడప్పుడు భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక కుప్పం వైపుగా ఎఫెక్ట్ అయితే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ తుఫానికి కుప్పం అనేది చాలా దూరమైన ప్రాంతం. కొంచెం ఏమైనా జల్లులు పడవచ్చు, ఎక్కువగా ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లులు, అలాగే ఒక అరగంట ఒక మోస్తరు వర్షం ఉండొచ్చు. కానీ ఎక్కువ కూడా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఎక్కువగా ఉండదు. ఎక్కువ ఎఫెక్ట్ మాత్రం మనకి ఏలూరు, అలాగే విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు ఈ ప్రాంతాలు, తిరుపతి ఈ ఏరియాలకి ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఈ తుఫాన్ ప్రభావంతో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే నెల్లూరు వైపుగా నిన్న రాత్రి నుంచి భారీ వర్షం కొనసాగుతుంది. నెల్లూరు పరిసర ప్రాంతాలు, కొవ్వూరు పరిసర ప్రాంతాలు, అలాగే కొండేపి కానీ, అలాగే ఇటు ఒంగోలు కానీ, టంగుటూరు ప్రాంతం, అలాగే గూడూరు పరిసర ప్రాంతాలు, అలాగే మనకి తిరుపతి, తిరుమల, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, బద్వేలు పరిసర ప్రాంతాలు, కనిగిరి, అలాగే ఇటు మార్కాపురం, దర్శి ఈ ఏరియాల్లో నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ తుఫాన్ ప్రభావంతో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం నెల్లూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షం కొనసాగుతుంది. నిన్న ఉదయం మొదలుపెట్టిన వరుణుడు గ్యాప్ లేకుండా వర్షాలతో విజృంభిస్తున్నాడు, విధ్వంసం సృష్టిస్తున్నాడు. నెల్లూరు వైపుగా నష్టాలు మిగులుస్తున్నాడు, రైతులకి కన్నీరు పెట్టిస్తున్నాడు. నెల్లూరు వైపుగా వర్షాలతో పాటుగా గాలుల తీవ్రత కూడా పెరుగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. కాబట్టి నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు, ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. నెల్లూరు వైపుగా ప్రజెంట్ అయితే తుఫాన్ ప్రభావంతో నాన్ స్టాప్ రైన్ అయితే కొనసాగుతుంది. నెల్లూరు వైపుగా, తిరుపతి వైపుగా, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాలు, కైకలూరు వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల విస్తారంగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక సూర్యలంక బీచ్కి వెళ్ళొచ్చా? సూర్యలంక కాకపోతే కృష్ణలంక బీచ్కి కూడా వెళ్ళొచ్చు, మీ ఇష్టం. ఎందుకంటే ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఇంత సీరియస్గా ప్రజలకు, రైతులకి నష్టం జరుగుతుంది. ప్రభుత్వం అందరినీ అలర్ట్ చేస్తుంది, బీచ్లన్నీ క్లోజ్ చేస్తుందంటే ఇక్కడ కామెడీ చేసే పరిస్థితి అయితే ఇక్కడ సూర్యలంకకు బీచ్కి వెళ్ళొచ్చా? అలాగే ఇది పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇంత కామెడీగా తీసుకుంటే చాలా నష్టపోయే అవకాశం ఉంది. ప్రజలు ఎవరు కూడా సీరియస్గా తీసుకోవట్లేదు ఈ తుఫాన్ని. కానీ తుఫాన్ వల్ల పలు ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ఉంటాయి. కాబట్టి దయచేసి సీరియస్నెస్ తీసుకోండి. ఎందుకంటే మరొక 24 గంటలు విస్తారంగా వర్షాల్ని మనం ఈ రోజు ఎక్కువ ప్రాంతాల్లో మనం అత్యధికంగా చూసే అవకాశం అయితే ఉంది. కొంచెం తుఫాన్ కాస్త తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉంది. ఇక పులివెందుల వైపుగా మనం చూసుకుంటే ఎక్కువగా జల్లులు వాతావరణం చూడటానికి అవకాశం అయితే ఉంది. పులివెందుల పరిసర ప్రాంత ప్రజలు ముఖ్యంగా ఆకాశం మేఘావృతమై జల్లుల వాతావరణాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా పులివెందుల పరిసర ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు మనం చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. పులివెందుల కానీ కడప ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలలో వర్షం ఆడుతుందా బ్రో? ముఖ్యంగా ఆళ్ళగడ్డ పరిసర ప్రాంతాలకి ఎక్కువగా మోస్తరు వర్షాలు ఉంటాయి. నిన్నటి నుంచి కూడా మనకి ఎక్కువగా జల్లులు వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా సూర్యుడు ఉన్నాడు. ఇదే పరిస్థితి అయితే ఆళ్ళగడ్డ కానీ, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాలు కానీ, పాణ్యం కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే దువ్వూరు, మైదుకూరు, పొద్దుటూరు ఈ ఏరియా ఈ విధంగా కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఖమ్మం వైపుగా, అలాగే నల్గొండ వైపుగా, హైదరాబాద్ నగరంలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ఎర్రగొండపాలెం వైపుగా కూడా ఇదే పరిస్థితి కొనసాగబోతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే తుఫాన్ ప్రభావంతో మనకి ముఖ్యంగా ఇటు నెల్లూరు వైపుగా వర్షాలు కొనసాగుతున్నాయి. నెల్లూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. నెల్లూరు వైపుగా తీవ్రమైన వర్షం కొనసాగుతుంది. నెల్లూరు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుమలకు వెళ్ళిన భక్తులు జాగ్రత్తలు తీసుకోండి. తిరుపతి వైపుగా నాన్ స్టాప్గా ఈరోజు కొనసాగబోతున్నాయి వర్షాలు. కాబట్టి తిరుమల కొండకు వెళ్ళిన భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. తిరుపతి వైపుగా ఎడతెరిపి లేని వర్షాలు అయితే ఉంటాయి. తిరుమల వైపుగా, తిరుపతి వైపుగా మనం చూసుకుంటే ఈ తుఫాన్ ప్రభావంతో ఈ రోజు అయితే ఎడతెరిపి లేని వర్షాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరికీ ఇది ముఖ్య గమనిక. దయచేసి మీరందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. బయటకు వెళ్ళిన సందర్భంలో గొడుగులు వెంట తీసుకుని వెళ్ళండి. తిరుపతి వైపుగా కంటిన్యూస్గా ఈరోజు జల్లులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తుఫాన్ ప్రభావంతో తిరుమల వైపుగా, తిరుపతి వైపుగా ఈరోజు వర్షాలు అయితే కొనసాగే అవకాశం అయితే నాన్ స్టాప్గా ఉంది. ప్రజెంట్ కూడా తిరుపతి వైపుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక నెల్లూరు వైపుగా ఎడతెరిపి లేని వర్షం కొనసాగుతుంది. నెల్లూరు ప్రజలు అలర్ట్గా ఉండండి. రాత్రి నుంచి కూడా భారీ వర్షం నెల్లూరు వైపుగా కొనసాగుతుంది. నెల్లూరు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే కావలి పరిసర ప్రాంతాలు, గూడూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి బద్వేలు ప్రాంతం, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, రేణిగుంట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా శ్రీకాళహస్తి, తిరుపతి ఈ ప్రాంతాల్లో కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. అప్రమత్తంగా ఉండండి. నాన్ స్టాప్ ట్రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇక మనం ఒకసారి గోదావరి జిల్లాల విషయానికి వస్తే కైకలూరు వైపుగా వర్షం కొనసాగుతుంది. కైకలూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. కైకలూరు, ఆకివీడు, భీమవరం, ఏలూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు రాత్రికి పలు ప్రాంతాలు, భీమవరం పరిసర ప్రాంతాల్లో వరదలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. భీమవరం వైపుగా తీవ్రమైన వర్షాలు అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం ఉంది. రేపు ఉదయం సమయానికి భీమవరం పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల 20 సెంటీమీటర్లకు పైగా వర్షాలు కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి భీమవరం పరిసర ప్రాంత ప్రజలు, ఏలూరు పరిసర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ఏలూరు వైపుగా భీమవరం పరిసర ప్రాంతాల్లో మనకి 15 సెంటీమీటర్ల నుంచి 40 సెంటీమీటర్ల మధ్యలో పలు గ్రామాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైనా ఉంటే అప్రమత్తంగా ఉండండి. భీమవరం, కైకలూరు, ఆకివీడు, ఏలూరు ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఏదైతే మనకి ముఖ్యంగా కాకినాడ వైపుగా కూడా అక్కడక్కడ వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రజెంట్ భీమవరం వైపుగా భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. భీమవరం వైపుగా భారీ విధ్వంసం కొనసాగుతుంది. భీమవరం కానీ, పాలకొల్లు కానీ, ఆకివీడు కానీ, అలాగే కైకలూరు, ఏలూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ప్రస్తుతం మనం చూసుకుంటే కైకలూరు వైపుగా తీవ్రమైన వర్షం కొనసాగుతుంది. కైకలూరు ప్రాంత ప్రజలు అలర్ట్. ప్రస్తుతం అయితే మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో మనకి రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, భీమవరం పరిసర ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల తీవ్రమైన వర్షాల విధ్వంసం అయితే మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా తుఫాన్ యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న మరికొద్ది గంటల్లో ఏపీ తెలంగాణలో అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ప్రస్తుతం నెల్లూరు వైపుగా భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. నెల్లూరు ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నెల్లూరు వైపుగా, అలాగే ఒంగోలు వైపుగా, అలాగే ఇటు రాజమండ్రి పరిసర ప్రాంతాలు, ఏలూరు వైపుగా, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో ఆల్రెడీ వర్షాలు మొదలయ్యాయి. Thank you అండి.